Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు కూడా నిఫ్టీ భారీ నష్టాల్లోనే క్లోజ్ అయింది. Two hundred and forty seven points మైనస్లో close అయింది. ట్వంటీ ఫోర్ థౌజండ్ కన్నా కిందకు వెళ్ళిపోయింది. సో ఓవరాల్గా మోస్ట్ ఆఫ్ the sectors నెగిటివ్లో ఉన్నాయి. ఒక ఫార్మా సెక్టార్ మాత్రం పాజిటివ్గా ఉంది. Doctor Reddy lab, Cipla, B P C L, Sun Pharma, Apollo hospital ఇవన్నీ పాజిటివ్లో క్లోజ్ అయితే, నెగిటివ్గా క్లోజ్ అయిన దాంట్లో Bajaj Finserv, J S W steel, Bajaj finance, Grasim, Asian Paints ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. మనం నిన్న కొన్ని ఫార్మా స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూసాం. డాక్టర్ రెడ్డి ల్యాబ్ చూసాం, సన్ ఫార్మా, అరవిందో ఫార్మా ఇవన్నిటి కూడా నిన్న మనం టెక్నికల్ లెవెల్స్ చూసాం. ఈరోజు కూడా కొన్ని ఫార్మా స్టాక్స్కే టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. Next Nifty day daily candlestick chart చూద్దాం. ఇది డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్. ఒక గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. కాకపోతే గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత సో కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయింది. లోయర్ లెవెల్ నుంచి కొంత రికవరీ వచ్చింది. సో ఇక్కడ మనకి మంచి సపోర్ట్ అనుకోవచ్చు జోన్ ఇది. So two thousand three hundred and twenty ఆ లెవెల్. సో అక్కడి నుంచి కొంత రికవరీ వచ్చింది. కానీ ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం కొంచెం వీక్నెస్సే కనపడుతుంది షార్ట్ టర్మ్ ట్రెండ్. అయితే ఒకటి ఇంపార్టెంట్ లెవెల్ మనం చూడాల్సింది twenty three thousand eight hundred and thirty. ఇది two hundred days simple moving average. So ఇది మనకి చాలా క్రూషియల్ లెవెల్ లాగా ఉంటుంది. గతంలో కూడా ఒకసారి మనకి ఈ లెవెల్ని బ్రేక్ చేసి ఫర్దర్గా ర్యాలీ తీసుకుంది. ఇప్పుడు కూడా ఈ లెవెల్ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయి. వన్స్ ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం మళ్ళీ ప్రీవియస్ స్వింగ్ లోస్ని టెస్ట్ చేయొచ్చు twenty three thousand three hundred. అయితే రేపు వీక్లీ మనకి రేపు ఫ్రైడే, సో కొంచెం ఈ వీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ మనకి F and O monthly expiry ఉంది. కొంచెం మార్కెట్ వొలటాలిటీ అనేది ఇంకొంచెం పెరగచ్చు. గతంలో అనుకున్నాం మార్కెట్లో వొలటాలిటీ ఎక్కువ ఉంటుందని. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం అయితే ఫస్ట్ సపోర్ట్ ఇదే అనుకోవచ్చు మనకి twenty three eight hundred and thirty. Once ఇది బ్రేక్ అయితే twenty three thousand five hundred, రెండు సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. హైయర్ లెవెల్లో ఇప్పుడు రెసిస్టెన్స్ పాయింట్ ఈ గ్యాప్ ఏరియాని ఫిల్ చేయటమే twenty four thousand one hundred and eighty. ఇది ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. వన్స్ ఇది బ్రేక్ పైకి వెళ్తే మాత్రం twenty four thousand three hundred and thirty, ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ ఉంటాయి. మన కీ లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు. Twenty four thousand five thirty five మన కీ లెవెల్. దానికన్నా కింద ఉన్నాం కాబట్టి ఏదైనా ర్యాలీ వస్తే మనం సెల్లింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం. Bank Nifty daily candlestick chart. So ఇక్కడ మనం అనుకున్నట్టుగానే లోయర్ లెవెల్లో గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత లోయర్ లెవెల్లో సపోర్ట్ ఇచ్చింది. బట్ అగైన్ హైయర్ లెవెల్ నుంచి మళ్ళీ కొంత సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. ఎగ్జాక్ట్లీ మంత్లీ పివోట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే మనకి ఈరోజు లోనే మనకి సపోర్ట్ లాగా ఉంటుంది. ఈరోజు లో వచ్చి fifty one thousand two hundred and sixty or sixty three ఆ లెవెల్ మనకి టెక్నికల్ సపోర్ట్ ఉంటుంది. వన్స్ అది బ్రేక్ అయితే మాత్రం టూ హండ్రెడ్ డిఎంఏని టెస్ట్ చేయొచ్చు. Fifty thousand seven hundred and fifty or seven sixty levels దగ్గర కొంత సపోర్ట్ ఉంది, ఆ లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు. ఇన్ కేస్ హైయర్ లెవెల్కి వెళ్తే, ఏదైనా గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి హైయర్ లెవెల్కి వెళ్తే మాత్రం ఈ గ్యాప్ ఏరియా మొత్తం ఫిల్ కావచ్చు. Next resistance fifty two thousand one hundred and forty, దాన్ని బ్రేక్ చేస్తే fifty two six hundred and seventy. Key లెవెల్లో పెద్ద మార్పు లేదు, fifty three thousand two hundred and twenty మన కీ లెవెల్. కీ లెవెల్ కన్నా చాలా కిందనే ఉన్నాం మనం. సో లెవెల్స్ చూసుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో. ఇప్పుడు ఫస్ట్ మీరు అడిగిన రెండు స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూసి దాని తర్వాత రెండు ఫార్మా స్టాక్స్కి లెవెల్స్ చూద్దాం. ఇది మీరు అడిగిన స్టాక్ ఇండస్ టవర్. ఒక విషయం గమనించాలి, ఇవి ఎలాంటి రికమెండేషన్స్ అయితే కాదు, బై సెల్ లాంటి రికమెండేషన్స్ కాదు. ఇది ఓన్లీ మనం టెక్నికల్ లెవెల్స్ చూస్తున్నాం. ఆ లెవెల్స్ ప్రకారం ట్రేడింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఇండస్ టవర్ మంత్లీ పివోట్ దగ్గర ఈరోజు గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి మొత్తం గ్యాప్ని కవర్ చేసింది. ఇక్కడ ఒక కంజెషన్ జోన్ ఉందనుకోవచ్చు మనం. త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ నుంచి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మధ్యలో జోన్ ఇది కంజెషన్ జోన్, ఎందుకంటే క్లస్టర్ ఆఫ్ మూవింగ్ యావరేజెస్ ఉన్నాయి అండ్ పివోట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి టెక్నికల్గా సపోర్ట్ ఉంది, కానీ హైయర్ లెవెల్ వెళ్ళాలంటే ఈ ప్రీవియస్ ఈ రెడ్ బార్ని క్రాస్ చేసి పైకి వెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ మనకి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ కన్నా పైన డే క్లోజ్ కావాలి. అప్పుడు మాత్రమే మనం హైయర్ లెవెల్కి ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు త్రీ ఎయిటీ నుంచి త్రీ నైంటీ వరకు. ఇన్ కేస్ ఇది ఈరోజు లోని బ్రేక్ చేస్తే మాత్రం లెవెల్స్ డౌన్ సైడ్కి రావచ్చు. ఫస్ట్ సపోర్ట్ మనకి around three hundred and seventeen దగ్గర, దాన్ని బ్రేక్ చేస్తే త్రీ హండ్రెడ్ అండ్ సెవెన్ నుంచి టూ నైంటీ మధ్య జోన్ ఇది. సో ఈ లెవెల్స్ చూసుకొని దీంట్లో మనం ట్రేడ్ ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ Canfin హోమ్స్ గురించి చూద్దాం. ఇది కూడా మీరు అడిగిన stock. Can Fin Homes daily candle stick chart. ఇక్కడ వీక్నెస్ అయితే కంటిన్యూస్గా కనపడతా ఉంది మనకి, కంటిన్యూస్గా స్టాక్ ఫాల్ అవుతానే ఉంది. ఒకటి మనకి టెక్నికల్గా ఇది సప్ సపోర్ట్ జోన్ ఇది, కానీ ఆ లెవెల్ని కూడా బ్రేక్ చేసినట్టు అనిపిస్తుంది. సో ఇది మనకి support seven seventy three and six seven sixty seven almost ఈ జోన్లో ఉంది. ఇక్కడ మనకి ఈ జోన్ పైన బుల్లిష్ క్యాండిల్ వస్తే కొంచెం పుల్ బ్యాక్ రావచ్చు, ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది ఇన్ కేస్ ఈ లెవెల్ని కన్నా పైకి వెళ్తే. లేకపోతే ఈరోజు లోని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా వీక్నెస్ రావచ్చు, కంటిన్యూస్గా డౌన్ సైడ్కి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి మనకి ఈ స్టాక్లో. మేబీ ఈ లెవెల్స్ టెస్ట్ చేయొచ్చు, అరౌండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి సిక్స్ సిక్స్ ఎయిటీ మధ్యలోకి రావడానికి అవకాశం ఉంది. ఓన్లీ ఈరోజు లోని బ్రేక్ చేసి కిందకి వెళ్ళిపోతే. హైయర్ లెవెల్కి వెళ్తే మాత్రం అగైన్ రెసిస్టెన్స్ మనకి eight zero six and eight fifty levels, eight forty levels ఇవి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. అండ్ స్టాక్ ఓవరాల్గా ట్రెండ్ మాత్రం వీక్గా ఉంది, డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. కొంచెం కాషియస్గా ఉండాలి లాంగ్ ఎంట్రీస్ తీసుకోవాలన్నప్పుడు. ఇప్పుడు రెండు ఫార్మా స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి సన్ ఫార్మా. సన్ ఫార్మా మనకి ఆల్మోస్ట్ ఈ మంత్ స్టార్టింగ్ నుంచి డిసెంబర్ సెకండ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక చిన్న కన్సాలిడేషన్ జోన్లో ట్రేడ్ అవుతూ ఉంది. సో దీంట్లో మనం జోన్ బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఓవరాల్గా మనకి ఫార్మా సెక్టర్లో కొంచెం పాజిటివ్ మూమెంటం ఉంది. మనకి ఓవరాల్గా మార్కెట్లో చూస్తే రెండు సెక్టార్స్ మనకి మంచి రిటర్న్స్ ఇస్తున్నాయి లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి చూస్తే. ఒకటి ఫార్మా, తర్వాత IT. First ప్లేస్లో ఉంది IT. ఐటీలో మాత్రం కంటిన్యూస్గా అప్ మూమెంటం కంటిన్యూ అవుతుంది. ఫార్మాలో కూడా కొంత రికవరీ స్టార్ట్ అయింది, హైయర్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఈ రెండు సెక్టార్స్లో మీదనే మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అదే ఇప్పుడు ఎయిటీన్ థర్టీని క్రాస్ చేస్తే హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు, nineteen thirty nine forty level వరకు వెళ్ళే అవకాశం ఉంది. డౌన్ సైడ్ సెవెంటీన్ ఎయిటీని క్రాస్ చేసి కిందకి వెళ్తే మాత్రం వీక్నెస్ రావచ్చు స్టాక్లో. సో ఈ కన్సాలిడేషన్ జోన్ని బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేసి బ్రేక్అవుట్ ట్రేడ్ చేసుకుంటే దీంట్లో మనకి మంచి లాభాలు రావచ్చు. నెక్స్ట్ ఇంకొక ఫార్మా స్టాక్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి సిప్లా. సిప్లా ఈరోజు ట్వంటీ డే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ని క్రాస్ చేసి పైకి వెళ్ళింది. అయితే ఇక్కడ ఒక్క చిన్న ప్రాబ్లం ఏంటంటే మంత్లీ పివోట్ లెవెల్ ఉంది, దాని దగ్గరే two hundred days simple moving average, fifty days simple moving average ఇవన్నీ కూడా క్లస్టర్ ఉంది అక్కడే fifteen thirty or fifteen twenty levels దగ్గర. ఇప్పుడు దీంట్లో ఒక పాజిటివ్ మొమెంటం రావాలి అంటే ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ని క్రాస్ చేయాలి. సో దీంట్లో ఐదర్ వే ట్రేడ్ చేయొచ్చు. ఏదైనా చిన్న పుల్ బ్యాక్ ఇచ్చినా కానీ ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు చిన్న ట్రేడ్ కోసం అరౌండ్ ఫోర్టీన్ ఎయిటీ ఆ లెవెల్స్కి వస్తే. స్ట్రిక్ట్గా ఈ లోని స్టాప్ లాస్ పెట్టుకోవాలి మనం. ఇక్కడ ఈ లో ఏదైతే ఉందో ఈ లో, సో అంటే fourteen twenty or fourteen ten ఆ లెవెల్స్ని స్టాప్ లాస్ లాగా పెట్టుకొని ఫోర్టీన్ ఎయిటీలో ఎంట్రీ అయితే fifteen thirty or fifteen thirty five లెవెల్స్లో మనం ఎగ్జిట్ కావచ్చు. ఇది షార్ట్ టర్మ్ ట్రేడింగ్ ప్లాన్ చేసుకుంటే. లేదు కొంచెం మనం ఓపిక్గా వెయిట్ చేస్తే ఇన్ కేస్ ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ని క్రాస్ చేసి దానిపైన సస్టైనబుల్గా ఉంటే మాత్రం దీంట్లో లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. కొంచెం పొజిషనల్గా around seventeen hundred or seventeen ten ఆ లెవెల్స్ వెళ్ళేంత వరకు కూడా మనం దీంట్లో వెయిట్ చేయొచ్చు. ఇది సిప్లా. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.